టీడీపీ నేత కొల్లు రవీంద్రపై perni nani ఆగ్రహం వ్యక్తం చేశారు. తనపై, తన కుమారుడిపై kollu ravindra చేసిన ఆరోపణలకు perni nani కౌంటర్ ఇచ్చారు. తన కుటుంబం గురించి మాట్లాడే అర్హత లేదంటూ మండిపడ్డారు. మచిలీపట్నం అభివృద్ధే లక్ష్యంగా తన తండ్రి తాను పనిచేశామని తెలిపారు. కొల్లు రవీంద్రకు ఓటమి భయం పట్టుకుందని, అందుకే విషయ పరిజ్ఞానం లేకుండా ఆరోపణలు చేస్తున్నారని ఎద్దేవా చేశారు.
మా కుటుంబం గురించి ఏలెత్తి చూపించే అర్హత అసలు ఉందా నీకు? ఈ సిగ్గుమాలిన పనులు మాని నిజాయితీతో కూడిన రాజకీయాలు చేయండి. నువ్వు ఎన్ని అడ్డంకులు చేసినా ఋషులు యజ్ఞం చేస్తుంటే ఋషులు యజ్ఞం చేస్తుంటే ఆ యజ్ఞం వల్ల లోక కళ్యాణం జరుగుతుందని చెప్పని ఆ యజ్ఞం చేస్తుంటే, లోక కళ్యాణం కోసం మునులు ఋషులు యజ్ఞం చేస్తుంటే ఆ యజ్ఞాన్ని లోక కళ్యాణం జరగకూడదని చెప్పని రాక్షస మోకలు చీమును ఎత్తురు ఆ యజ్ఞంలో పోసే ప్రయత్నం చేస్తే ఏ రకంగా అయితే భగవంతుడు అడ్డుపడి ఆ రాక్షస మోకల్ని తుదముట్టించాడో, మీ ఆలోచనలను కూడా, మీ తప్పుడు ఆలోచనలను కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఈ పేదల పక్షాన్ని నిలబడి యజ్ఞంలో పనిచేస్తున్నటువంటి, యజ్ఞంలో మునులు ఎలా అయితే పనిచేస్తారో ఆ రకంగా పనిచేస్తున్నటువంటి విఆర్ఓలు కానీ, సర్వేయర్లు కానీ, ఎంఆర్ఓ కానీ, ఆర్డీఓ కానీ వీళ్ళందరికీ జగన్మోహన్ రెడ్డి దన్నుగా ఉంటాడు. ఇస్తాడు. ఏంటి మిమ్మల్ని అది చేస్తాను ఇది చేస్తాను, ఉట్టికి ఎకరం లేనమ్మా ఆకాశానికి ఎగురుతానంద. ముందు గెలిచి వచ్చే తర్వాత ఈ అధికారుల్ని పొడిచే చేద్దిగా నువ్వు గెలిచాక ఏం చేస్తావు చేద్ది కానీ వాళ్ళు చట్టం మేరకు ఉద్యోగం చేస్తున్నారు, చట్ట ప్రకారం ఉద్యోగం చేస్తున్నారు. నువ్వు అధికారుల్ని బెదిరించి మాత్రాన ఉడత.